అన్నయ్య.
హే, టీ బాగుంది, ఎవరు చేశారు?
నేనే అన్నయ్య.
అవునా, పాలెక్కడివి?
పాలు మన దొడ్లో గేదె ఉంది కదా, ఆ గేదెని బలవంతంగా పిండుకొని పాలు తీసుకొచ్చి టీ చేసేసాను. ఏమైంది అన్నయ్య?
రే, అది గేదె కాదురా, దున్నపోతు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
అన్న, వైఫ్కి కరెక్ట్ డెఫినేషన్ చెప్పన్నా.
Without information fighting any time, అంటే ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా మనతో గొడవ పడేదే భార్య.
బా, ఏం చెప్తున్నావు అన్నా. ఓం గురుదేవాయ నమః. ఒక డౌట్ అన్నా.
ఏం తమ్ముడు?
పెళ్ళైన వాడికి పెళ్ళి కాని వాడికి డిఫరెన్స్ ఏంటన్నా?
ఏం లేదు, పెళ్ళి కాని వాళ్ళు ఏది పడితే అది తినొచ్చు, కానీ పెళ్ళైన వాళ్ళు ఏది పెడితే అది మాత్రమే తినాలి.
When everything, everything, everything you touch turns to gold.